నమస్తే మేడం.
నమస్తే.
సో వైఎస్ షర్మిల గారు రీసెంట్గా ఒక కొత్త వ్యాఖ్య అయితే చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి వల్లే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న మొత్తం కూడా సత్య సంబంధాలన్నీ కూడా తెగిపోయినాయి, వాళ్ళ కుటుంబం మొత్తం కూడా విడిపోయింది అని చెప్పేసి రీసెంట్గా మాట్లాడారు. సో దానికి సాక్ష్యం వైఎస్ విజయమ్మ గారు కూడా అని చెప్పారు వాళ్ళ అమ్మగారు. సో దాని గురించి.
వాళ్ళ అమ్మే సాక్ష్యము అని చెప్పి షర్మిల చెప్తున్నారు కదా, విడిపోవడానికి జగన్మోహన్ రెడ్డి కారణం అని చెప్తున్నారు ఆవిడ. అది కూడా కరెక్ట్ అనే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మ కనుక సాక్ష్యం కాకపోయి ఉన్నట్టయితే విజయమ్మ ఈవిడితో ఉండదుగా, షర్మిలతో ఉండదుగా. కొడుకే కరెక్ట్ అనుకుంటే కొడుకు దగ్గర ఉంటుంది కదా, ఇంకా అసలు ఆమెకు వచ్చిన బాధ ఏముంది? కోడలు కూడా ఏమనదు, మా ఆయన్నే సపోర్ట్ చేస్తుంది మా అత్తగారని ఇంకొంచెం నెత్తిన పెట్టుకుంటుంది. అంటే ఇది ఏదో వైఎస్ కుటుంబం, ఇదేదో పైనుంచి దిగొచ్చింది, అసలు ప్రపంచంలో ఇలాంటి కుటుంబమే లేదు, ఇదొక పెద్ద కాందాను, ఇదొక పెద్ద వంశము, ఆసఫ్ జాహీ వంశస్థుల్లాగా ఇదొక వంశము అనుకోవడానికి లేదు. వైఎస్ కుటుంబం కూడా మామూలు మన కుటుంబాలు లాంటిదే, మీ కుటుంబము మా కుటుంబం లాంటిదే. కాకపోతే వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి, ఆయన ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి వైఎస్ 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 అని అనుకోవాల్సి వస్తుంది. ఆ వైఎస్ కుటుంబం చుట్టూ వాళ్ళు ఒక అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. పైగా వాళ్ళ కుటుంబంలో తాతల దగ్గర నుంచి వస్తున్నది ఏంటంటే ప్రతి పర్సన్కి రెండు పెళ్ళిళ్ళు ఉన్నాయి. అప్పుడు ఈ భార్యతోనూ పిల్లలు ఉన్నారు, ఆ భార్యతోనూ పిల్లలు ఉన్నారు. అంటే ఈ భార్య పిల్లలు ఆ భార్య పిల్లలు కలిసి చాలామంది పిల్లలు అయిపోతారు కదా. అంటే వాళ్ళ దీంట్లో ఆ వైఎస్ అనే ఇంటి పేరు చాలామందికి ఉండడానికి కారణం ఏంటి అంటే ఒక్కొక్కళ్ళు రెండేసి పెళ్ళిళ్ళు చేసుకోవడాలు. అంటే ఇప్పుడు తరాల వాళ్ళు ఎవరో చేసుకోవట్లేదు అనుకోండి, వైఎస్ గారి తరంలో ఎవరో చేసుకున్నట్లేరు, వాళ్ళ తాతల సంగతి చెప్తున్నాం. అట్లా చాలామంది ఉన్నారు. అయితే ఈ కుటుంబం మామూలు కుటుంబమే, అందరి కుటుంబాలు లాంటిది. కుటుంబం అన్నాక కలహాలు లేకుండా ఉండవు, కలతలు లేకుండా ఉండవు. అసలు భార్యాభర్తే కలిసి ఉండట్లేదు. మనస్ఫూర్తిగా చాలామంది కలిసి ఉండని కాపురాలు చాలా ఉన్నాయి ఇవాళ. లేదు ఏ పొరపచ్చాలు లేకోకుండా అందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారంటే దానంత అబద్ధం ఇంకోటి లేదు. మరి భార్యాభర్తలే కలిసి ఉండలేని పరిస్థితుల్లో అవసరాల దృష్ట్యానో, పిల్లల క్షేమం దృష్ట్యానో, సమాజంలో పరువు కోసమో, కుటుంబం మర్యాద కోసమో కలిసి ఉన్నట్టుగా యాక్ట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, ఈ పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోతాయి, ఎవరి దారాళ్ళు అయిపోతారు. తల్లిదండ్రులు ఇద్దరు కలిసి ఉన్నప్పటికీ కూడా నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, నలుగురికి పెళ్ళిళ్ళు అవుతాయి అనుకోండి, నాలుగు కుటుంబాలు వచ్చేసేస్తాయి వాళ్ళకి. వాళ్ళందరూ కలిసి ఉండాలని లేదుగా, ఎక్కడో చోట పరపచ్చం రావచ్చు కదా. ఇప్పుడు ఇదివరకు ఉమ్మడి కుటుంబాల్లో ఇలాంటి తగాదాలు ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు ఇద్దరే ఉన్నా కానీ అన్నకి చెల్లెళ్ళకి పన్నోళ్ళు ఉన్నారు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉంటే వాళ్ళకి పన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళు మామూలు విడివిడిగా చాలా గొప్పోళ్ళే, కానీ మళ్ళీ ఏ ఆస్తి దగ్గర, ఏ తల్లిదండ్రుల విషయంలోనో, లేకపోతే ఎక్కడ వాళ్ళకి పుట్టిన పిల్లల విషయంలోనో ఎక్కడో చోట పరపచ్చాలు వస్తుంటాయి. అందుకని కుటుంబాలు చేలడం అనేది పెద్ద విషయం కాదు, అదొక పెద్ద వార్త కాదు.
అయితే ఎందువల్ల విడిపోయినాయి అనేది పాయింట్, ఎవరి వల్ల విడిపోయారనేది పాయింట్. ఇక్కడ ఎవరి వల్ల ఈ కుటుంబం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఈ చర్చనీయాంశమైన కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు? ఇప్పుడు వైఎస్ గారు లేరు. వైఎస్ గారు ఉండుంటే కనుక ఇంత దారుణాలు జరిగేవి కాదు, అసలు జగన్మోహన్ రెడ్డికి ఇంత కాళ్ళు వచ్చేవి కాదు, ఇంత అతి తెలివితేటలు కూడా ఉండేవి కాదు. అవన్నీ అప్పట్లో ఉన్నా కానీ అవన్నీ దొంగచాటు తెలివితేటలే. ఏం చేసినా వైఎస్కి తెలియకుండా బ్యాక్ సైడ్ జరగడమే కానీ ఫ్రంట్ సైడ్లో జరిగిన స్టోరీలు కాదు ఇవన్నీ. ఇవన్నీ అయిపోయిన తర్వాత వైఎస్ గారు లేకపోయిన తర్వాత ఆమె కూడా నోట్లో నాలుక లేని మనిషి, విజయలక్ష్మి గారు కూడా ఆమె పెద్ద శాసించగలిగేంత తెలివితేటలు ఉన్న మనిషి కాదు. పైగా ఆమె ఎంత శాసించగలిగే తెలివితేటలు ఉన్న మనిషి అయినా జగన్మోహన్ రెడ్డి దగ్గర పప్పులు ఉడకవు. ఇది పరిస్థితి. ఈ పరిస్థితుల్లో వాళ్ళకి ఆర్థిక లావాదేవీల దగ్గర తగాదా వచ్చింది, అలాగే రాజకీయ లావాదేవీల దగ్గర కూడా తగాదా వచ్చింది. ఆవిడ్ని రాజకీయంగా వైఎస్ షర్మిలని వాడినన్ని రోజులు వాడుకొని ఎప్పుడు కష్టం వస్తే అప్పుడు, ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు మంచికి చెడుకి ఆవిడని వాడుకున్నాడు. మంచి విషయాలంటే పాదయాత్రలకు వాడుకున్నాడు, చెడు విషయాలు అంటే ప్రత్యర్థుల మీద కేసులు పెట్టించడానికి కూడా వాడాడు ఆమెని. ఆమెను అన్ని రకాలుగా ఒక రకంగా ప్రేమ ముసుగులోనో లేకపోతే కుటుంబం అనే ముసుగులోనో లేదు ప్రలోభ పెట్టో ఆమెను వాడుకున్నాడు. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకేం పోర్షన్ అయిపోయింది అన్నప్పుడు ఏదో నాటకాల్లో వస్తారు చూడండి, ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు వచ్చినట్టు, రెండో కృష్ణుడు వచ్చేప్పటికి ఒకటో కృష్ణుడు కనిపించడు, రెండో కృష్ణుడే వస్తాడు. అట్లా ఆ విధంగా నీ పాత్ర ఎక్కడితో అయిపోయిందమ్మా, ఇంక నువ్వు ఇంట్లో కూర్చో అన్నట్లు ఆవిడ అర్ధంతరంగా పాదయాత్ర ఆపించడం దగ్గర నుంచి ఆవిడకి ఎక్కడ టిక్కెట్ ఇవ్వకోకుండా, ఆవిడ్ని ఎలక్షన్స్లో పోటీ చేయనీకోకుండా, కడప ఆమె పోటీ చేయాల్సింది అసలు ఎంపీ సీటు, ఆమెను పోటీ చేయనీకోకుండా అవినాష్ రెడ్డికి ఇచ్చాడు. అవినాష్ రెడ్డిని గెలిపించుకున్నాడు. అసలు ఈ అవినాష్ రెడ్డి ఎవరు? వైఎస్ అవినాష్ రెడ్డి పేరు వైఎస్ఏ ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి తాత రెండో భార్యకు సంబంధించిన కుటుంబంలో వ్యక్తి. ఆ వాళ్ళ ఇంటి ఆడపడుచు కూతురే భారతీరెడ్డి. వాళ్ళకి వీళ్ళకి చాలా వైరం ఉండేది ఒకప్పుడు. ఈ రెండు కుటుంబాలని కలపాలన్న సదుద్దేశంతో వైఎస్ రాజారెడ్డి తీసుకొచ్చి ఆ అమ్మాయిని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి పెళ్లి చేశాడు. జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేకపోయినా కానీ అది కథ. అంటే ఈ ఫ్యామిలీ వేరు, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి వీళ్ళ బ్రదర్సు, వీళ్ళ ఫ్యామిలీ వేరు, ఒక భార్య పిల్లలు వైఎస్ అవినాష్ రెడ్డి వాళ్ళ ఫాదరు ఇంకొక భార్య పిల్లలు.
ఓకే.
అయితే ఆ భార్యకి సంబంధించి ఆ విధంగా చూసుకుంటే భారతీ రెడ్డికి వైఎస్ అవినాష్ రెడ్డికి చుట్టరికం ఎక్కువ ఉంది. అందుకే దగ్గర చుట్టరికం ఉంది.
దగ్గర సంబంధాలు ఉన్నాయి.
సొంత మేనత్త కూతురు అవినాష్ రెడ్డికి. అయితే జగన్మోహన్ రెడ్డికి సొంత మేనత్త కూతురు కాదు. అయితే ఇప్పుడు అవినాష్ రెడ్డి ఎక్కువ ఎలా అయ్యాడు నీకు జగన్మోహన్ రెడ్డికి? షర్మిల కదా అవ్వాల్సింది. అంటే అటు సైడ్ నుంచి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ నడిచింది, నడిచి ఇచ్చుకున్నారు. మరి కోపం రాదా ఆమెకి? ఆమెకు బాధ అనిపించదా? నేను ఇంత చేశాను కదా, ఆ రోజు ఎక్కడున్నాడు అసలు అవినాష్ రెడ్డి? ఈ కుటుంబం అష్టకష్టాల్లో ఉన్న రోజుల్లో అవినాష్ రెడ్డి ఎక్కడున్నాడు? అవినాష్ రెడ్డి ఏమైనా వీళ్ళకి చేశాడా? చేయలేదు కదా. మరి ఆ బాధ విజయమ్మకు ఉంటుంది, షర్మిలకి ఉంటుంది కదా. అది సమంజసమే. అది షర్మిల ఏమైతే ఆస్తుల తగాదాల గురించి, రాజకీయ తగాదాల గురించి మాట్లాడుతుందో అవన్నీ కఠిన వాస్తవాలు. మరి అలాంటి పరిస్థితుల్లో ఆమెను పక్కన పెట్టిన తర్వాత ఆమెను అన్ని రకాలుగా పోని రాజకీయంగా ఇబ్బంది పెట్టావు, ఆస్తుల విషయంలోనూ ఇబ్బంది పెడుతున్నావు. అసలు అక్కడ తాడేపల్లి కొంపలో వీళ్ళిద్దరికి చోటే లేదు. ఇలాంటి పరిస్థితులు వచ్చిన తర్వాత ఈ కుటుంబం చేరడానికి ఎవరు కారణం అంటే ఎవరు చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. అసలు వీళ్ళని పక్కన పెట్టేసేసి తల్లిని కూతుర్ని, అంటే కూతుర్ని పక్కన పెడితే ప్రశ్నిస్తే తల్లిని కూడా పక్కన పెట్టేశారు. ఇప్పుడు కొన్ని కుటుంబాల్లో పెద్దవాళ్ళు ఎక్స్ట్రా లగేజీల్లో ఉంటారు. ఇంక వీళ్ళ పాత్ర అయిపోయింది, పెళ్ళయింది వాళ్ళకి, పిల్లల్ని కన్నారు, ఆ పిల్లల పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి, ఇంకా వాళ్ళకి ఏంటి పని లోకంలో అన్నట్టు ఉంటుంది చాలామంది తల్లిదండ్రుల విషయంలో పెద్దవాళ్ళ గురించి. అట్లానే అయింది ఇప్పుడు విజయమ్మ పని. తాడేపల్లికి ఈమె ఎక్స్ట్రా లగేజ్ అందుకే పంపించేశారు. మరి వచ్చేసిన తర్వాత మరి తల్లినే పంపగలిగినోడు చెల్లిని మోసం చేయకుండా ఉంటాడా? అందుకని ఈ కుటుంబం చేలిపోవటానికి, ఈ కలతలు రావటానికి జగన్మోహన్ రెడ్డే కారణము అని చెప్పి షర్మిల అన్నది.